అది మంచి పద్ధతి కాదు. ఇక మీదట ఇట్లా దానికి చేసేటప్పుడు కొద్దిగా ఆలోచించి చేయండి. ఇది ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి. చేసే వాళ్ళని మనం ప్రోత్సహిద్దాం. మనము చేసేదానికి మనకు టైం ఉండదు, చేసే వాళ్ళకి మనం ప్రోత్సహిద్దాం. ఇటువంటి అపనిందలు దయచేసి ఎవరు కూడా తెలుసుకోకుండా ఉండడు. ఎంత ఖర్చు పెడతాడో మాకు తెలుసు. ఇప్పుడు ఒక ఎవరే కానీ దేవాలయాల కోసము వాళ్ళ టైం కేటాయించి సర్వీస్ చేసే వాళ్ళని నిందలేస్తే భగవంతుడు చూస్తాడు పైన. మనుషులు ఎవరు చూడకుండా పైన భగవంతుడు చూస్తాడు. కాబట్టి ఇటువంటి మంచి పద్ధతి కాదు. ఏదన్నా ఉంటే, వాస్తవాలు ఉంటే, వాస్తవంగా జరిగిందనేది రుజువైతే ఏదైనా నిందలేస్తే బాగుంటుంది. కానీ ఏ మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళకు కూడా వెనక్కిపోవాల్సిన పరిస్థితిని దయచేసి సోదరులు ఎవరు ఈ రకంగా బిహేవ్ చేయొద్దండి. అసలు 100 కోట్లు అంటే పెద్ద పెద్ద దేవాలయాలకి వస్తా ఉంటే ఖర్చు పెడతా ఉంటారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఎంత ఖర్చు అవుతా ఉంది ఈ ప్రాంతంలో వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఈ రోజు నేను ముందనే వచ్చినప్పుడు అడిగాను ఆఫీసర్లు, ఎవరో ఏదో మాట్లాడితే మీరు ఎందుకు వచ్చారు అని. వాళ్ళు ఉండి మేమేమి రాలేదు, వీళ్ళే మేము ఓపెన్ చేస్తాము మీ సమక్షంలో అంటే వాళ్ళు వచ్చి రిప్రజెంట్ చేసిన దానికి మేము వచ్చామని చెప్పారు. కాబట్టి ఇది మన ఆదోనికి ఇలాంటి అపనిందలు వేయడం కూడా మంచి పద్ధతి కాదు. దయచేసి సోదరులు, మీరు ఆవేశంలో ఏదో చేశారు, దయచేసి ఇక మీదట అటువంటివి చేయొద్దండి. ఎందుకంటే మీరు చేసినా మేము చేసినా మనము ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి వ్యక్తిగతంగా మీరు మాట్లాడింటే ఏదో ఒక వ్యక్తి పర్సనల్ కాదు, ఒక భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక 15 మంది ముఖ్యస్తులు పోయి ఒక సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందర అవాస్తవంగా ఇట్లా మాట్లాడడం మంచిది కాదు. దయచేసి ఇటువంటి ఇక ముందు కూడా ఆలోచించి చేయండి. మన ఆదోనిలో అన్ని దేవాలయాలు, అన్ని మసీదులు, అన్ని చర్చిలు కూడా అందరూ కూడా ఎవరు పండుగలు వాళ్ళు చేసుకునే దానికి మనం అందరూ సహాయ సహకారాలు అందిద్దాం. కాబట్టి ఈ విధానం మంచిది కాదు. ఎవరో ఒకరు చెప్పుకోకపోతే ఇట్లే జరుగుతాయి. కాబట్టి మరి మీకు చెడ్డ పేరు వచ్చినా మాకే చెడ్డ పేరు వస్తుంది. ఏంది వీళ్ళు కూటమి వాళ్ళు ఇట్లా కలబడినారు అనే మాట వస్తే మీకు కొంచెం పడితే మాకు కొంచెం పడుతుంది. కాబట్టి దయచేసి ఇక మీద ఇటువంటి చర్యలు దయచేసి చేయొద్దండి. వాస్తవం ఏమీ లేదు. ఇప్పుడు అంతా ముఖ్యస్తులందరూ ఇక్కడ ఉన్నాము, అందరూ కూడా మా చూస్తా ఉన్నాము. మీడియా ఉంది, పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఉన్నారు. ఏమి మీరు చెప్పిన దానికి ఏమీ లేదు ఇక్కడ. దయచేసి ఇటువంటి పొరపాట్లు మీద జరగకుండా చూడాల్సిందని. మరి వీళ్ళు ఎవరైతే ఇప్పుడు ఈ దేవాలయాన్ని ఇప్పుడు అమ్మగారు ఉన్నప్పుడంతా మీరు వచ్చారు ఇక్కడ. ఇప్పుడు అమ్మగారు లేరని మీరు అశ్రద్ధ చేయకుండా అమ్మగారు లేరనే లోటుని మీరు పూర్తి చేస్తారనే నమ్మకం, విశ్వాసము మీ మీద ఉంది నాకు. అందరు కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉంది. మీరు గతంలో అమ్మగారు దేవాలయాన్ని ఏ రకంగా నడుపుతా ఉంటారో అదే రకంగా అమ్మగారు లేని లోటుని మీరు భర్తీ చేస్తారని, మీకు అన్ని రకాల సహాయ సహకారాలు మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీకు ఎప్పుడు పిలిచినా రావడానికి మేము సిద్ధంగా ఉంటామని వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం.
శ్రీ రాజరాజేశ్వరి మాతాకు.
దయచేసి ఎవరు కూడా తెలుసుకోకుండా మాట్లాడొద్దండి. తమాషా కాదు కదా. 100 కోట్లు అంటే ఏమి? 100 కోట్లు అంటే.